When I was going through the fasting, అప్పుడే రిలీజ్ అయింది ఆ పాట. నాకు ఎవరు ఏం తెలియదు, నాకు పాట హృదయాన్ని కదిలించాలంతే. ఆ పాట వింటా ఉంటే నాకున్న స్థితికి నువ్వు ఏమైనా చేస్తావు, కథ మొత్తం మారుస్తావు అంటే ఆమె నామే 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 నామే. ఈ రోజు అంటాను ఆయన మార్చి చూపించాడని నా ధైర్యంగా చెప్పగలుగుతాను. మీ జీవితంలో ఎప్పుడన్నా దేవుడు తారుమారు చేసిన పరిస్థితులు ఉన్నాయా? ఎక్కడ? కేవలం కేవలం ఒక ఒక లైన్ పాడుకుందామా? ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా. బ్యూటిఫుల్. ఏమైనా చేయగలవు,
కథ మొత్తం
అవునయ్యా, నీ నామముకే మహిమంతా.
తెచ్చుకొందుము.
యేసయ్యా,
యేసయ్యా, నీకే నీకే
నీకు మాత్రమే సాధ్యం. నమ్మిన వారు పాడండి.